వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. 2000 వారి మాట విశ్వసించి, సొంత అక్కగానే భావించి, కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ, సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
జగదీశ్వర్ రెడ్డి గారు, ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు పోయి కూర్చోండి.
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
ఇది మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి. మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా, ఇస్తా, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు
సార్ సార్ సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష, కూర్చోవాలి, హౌస్ ఆర్డర్లో ఉండాలి.
లేదు
అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అనుమానాలు ఉంటాయి వారికి. అవన్నీ ఈరోజు చాలామందికి తెలుసు. సభానాయకులు when is on the legs, when is on the legs,
please Jagadishwar Reddy గారు, please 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 మీరు కూర్చోండి. మీరు ఏం నేర్పిస్తున్నారు సభలో ఏం సాంప్రదాయాలు నేర్పిస్తున్నారు?
procedure పరంగా కానీ ఈరోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్లో పెట్టాల్సిన ధర్మం అందరిపైన ఉంటుంది అధ్యక్ష.
కూర్చోండి, ఇస్తా కదా, అవకాశం ఇస్తా కదా, మాట్లాడిన తర్వాత ఇస్తా కదా, ఇస్తా కదా.
తప్పకుండా డైరెక్షన్ ఇవ్వండి హౌస్కి.
మాట్లాడినాక
వారికి అంత ఇంట్రెస్ట్ లేకుండా వెళ్ళిపోమని చెప్పండి అధ్యక్ష. ఏంది మా అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్, ఎవరు పేరు తీయలేదు, ఎందుకు ఉలికి పడతా ఉన్నారు అధ్యక్ష?
మీరు ప్రతి విషయానికి ఈ విధంగా చేస్తా నేను. మీరు కూర్చోండి. మీరు జగదీశ్వర్ రెడ్డి గారు
కాదు, ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష, దీంట్లో ఎవరు పేరు తీయలేదు, ఈరోజు ఎవరు పేరు తీయలేదు.
ఇస్తా, కూర్చోండి. మీరు కూర్చుంటే నేను ఇస్తా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసనసభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు.
చేద్దాం, మాట్లాడినాక చేద్దాం. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అది ఒక స్పష్టతతో ఈరోజు అసెంబ్లీలో రికార్డులో రావాలి. వారు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, సభానాయకుడు నిల్చున్నప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష, సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసినాం. మేము కూడా అపోజిషన్లో ఉన్నాం. మేము సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పినాం, ఏం మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు? అనేక సందర్భాల్లో చూసినప్పుడు ఏంటది, ఏం భయపేస్తున్నారు సార్ ఇది? ఇదేం సార్, ఇదేం సార్ ఇది?
తీసేసి
అరే ఏం మాట్లాడతారు సార్?
2 గంటలు టైం ఇచ్చిన, 2 hours,
legislative మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారు ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష.
2 hours.
ఏం మాట్లాడుతున్నారు? నేను అపీల్ చేస్తా ఉన్నాం. సభానాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్, రెచ్చగొట్టే విధంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, సభానాయకుడు నిల్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు హౌస్ ఆర్డర్లో ఉండాల్సిందే, హౌస్ ఆర్డర్లో ఉండాల్సిందే అధ్యక్ష.
మీరు రెచ్చగొట్టకండి జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు పోయి కూర్చోండి. సభా మర్యాదలను కాపాడండి. మీరు పోయి కూర్చోండి, మీరు పోయి కూర్చోండి. కేటీఆర్ గారు, ఈ సభకు అమర్యాద. నేను మాట్లాడిన తర్వాత మాట్లాడుతా అంటున్నా కదా, నేను చెప్తా అంటున్నా.
కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం, దానిపైన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
గౌరవ
స్పీకర్ సార్, 2018 శాసనసభ ఎన్నికల్లో
కూర్చోండి, కూర్చోండి. రవిశంకర్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత 2019 పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క ఇంటికి వెళ్ళి, ఇదే సబితక్క నన్ను పిలిచి, నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, చెప్పొద్దా? వాళ్ళు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు, 2 గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది?
తమ్ముడుగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష.
ఏం చెప్పని రాదు అన్న, మళ్ళీ జవాబు ఇవ్వండి. జవాబు ఇవ్వమను, నేను చెప్తున్నా కదా, చేస్తా అంటున్నా కదా, నేను పరిశీలించి చేస్తా అంటున్నా కదా, చేస్తా, మీరు కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
ఇది నిజమా కాదా సబితక్కను గుండె మీద చేసుకొని చెప్పమని ఉంది.
సబ్
నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి, నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులమా అధ్యక్ష?
మాట్లాడతా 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 మాట్లాడతా. మంచిది కాదు ఇది.
కాబట్టి ఇవన్నీ చర్చలు ఈరోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే. పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చిండ్రు.
ఇది మంచి పద్ధతి కాదు.
మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు.
ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీరు ఇంత సమాజ అవగాహన ఉన్న ఈ విధంగా చేస్తే ఎట్లా చెప్పండి?
ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుండ్రు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా. మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు. కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ విడిచిపెట్టి మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష. అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఈ పద్ధతి మంచిది కాదు. మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచిది కాదు ఇది. మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా అది చేస్తా అంటున్నా నేను. మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తా అంటున్నా. మేడం గారు, మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తా అంటున్నా.
అధ్యక్ష,
మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు వాళ్ళను? మహిళలను ఎందుకు రెచ్చగొడుతున్నారు?
అధ్యక్ష ప్లీజ్.
రెచ్చగొట్టుడైనా మన పని? కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన పని? 2 గంటల అవకాశం ఇచ్చిన నేను మీకు ప్రతిపక్షంగా 2 అవర్స్ అవకాశం ఇచ్చిన.
అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీకు మీ మాట వింటాను, కూర్చోండి, కూర్చోండి. మీకు రెస్పెక్ట్ చేస్తున్నా, మీకు గౌరవం ఇస్తున్నా, మీకు గౌరవం ఇచ్చి చెప్తున్నా, కూర్చోండి. మీకు రెస్పెక్ట్. ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి, మాట్లాడిస్తా, వెళ్ళి కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు కూర్చోండి మీ ప్లేస్లో. డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడినాక మేడం గారు మీకు ఇస్తాం, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష,
ఏం అరే 1 మినిట్ మాట్లాడితే కూర్చోండి. ఓపిక లేకపోతే ఎట్లా? ఓపిక లేకపోతే ఎట్లా?
అధ్యక్ష,
అరే 2 గంటలు మీరు 2 గంటలు కూర్చున్నారు.
సభని
2 అవర్స్ మీరు ఏం చెప్తే అది వినుకుంటా కూర్చున్నారు.
ఈ రకంగా నిన్నటి నుంచి చూస్తున్నాం అధ్యక్ష.
అప్రాపరేషన్ బిల్కు సంబంధం లేకున్నా కూర్చున్నారు.
కావాలని బుల్డోజ్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు డిక్టేట్ చేస్తా అంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm appealing them, please.
A appeal చేస్తున్నాడు, అప్పీల్ చేస్తున్నాడు, ఏమంటలేడు, అప్పీల్ చేస్తున్నాడు, కూర్చోండి.
నేను అప్పీల్ చేస్తాను, దయచేసి కూర్చోండి, కూర్చోండి. నేను మాట్లాడిన తర్వాత కావాలంటే మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి గారికో వారికో మైక్ ఇద్దరు గారు, దయచేసి కూర్చోవాలండి అధ్యక్ష. అధ్యక్ష please, I'm appealing them, please దయచేసి కూర్చోండి.
ఇక్కడ ఏం అన్యాయం లేదు, దయచేసి కూర్చోండి అధ్యక్ష.
ఇస్తా అంటున్నా కేటీఆర్ గారు, నేను ఇస్తా.
అధ్యక్ష ప్లీజ్,
సబితా ఇంద్రారెడ్డి గారికి ఇస్తా, నేను మైక్ ఇస్తా, కూర్చోండి. నేను మైక్ ఇస్తా, కూర్చోండి.
అధ్యక్ష కూర్చోండి. అధ్యక్ష, అధ్యక్ష ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు అధ్యక్ష.
ఏం చెప్తున్నాడో వినండి.
ఏదో రకంగా తొండిగా సభని మా ఇష్టం వచ్చినట్టు మేము అల్లరి చేస్తామంటే ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి అధ్యక్ష, దయచేసి ప్లీజ్ వారిని
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష దయచేసి కూర్చోండి. నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ వారికి మైక్ ఇద్దరు కానీ సార్ దయచేసి మీరు కూర్చోండి, నేను మాట్లాడిన తర్వాత సార్ ప్లీజ్ 2 నిమిషం, ఒకటే నిమిషం కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి అధ్యక్ష. నేను సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడింది చూశాను అధ్యక్ష. చాలా ఆవేదన భరితంగా బాధతో వారు సభలో మాట్లాడుతూ ఉంటే చూసి సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీలో 2004 కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టిక్కెట్ ఇచ్చి వారిని 5 సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంత్రి చేసి 2009లో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష. 2009 వినండి, 2009 నుంచి 2014 వరకు మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి 2014లో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్ష. సరే, దురదృష్టమో అదృష్టమో 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా, ఒక సిఎల్పి లీడర్గా, ఒక ఎల్ఓపిగా, ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపిగా నిర్ణయించింది అధ్యక్ష. ఒక బలహీన వర్గాల, దళిత వర్గానికి సంబంధించిన నన్ను ఒక సిఎల్పి లీడర్గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా ఏ దళితుడిని చేయలేదు అధ్యక్ష. మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష. నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి, అమ్మ ఎల్లబాకండి, మీరు పోతే ఎల్ఓపి స్టేటస్ పోతుంది, కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది. 10 సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు, మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు, మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది. చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష? ఒక్కసారైనా ఆలోచన చేశారా? ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు? ఏం ఆలోచన చేశారు అధ్యక్ష? నీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు. ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు.
మాట్లాడండి,
అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష? ఇది కాదు, బాధపడాల్సింది మీరు, బాధపడాల్సింది మీరు.
మాట్లాడమన్నా పోండి, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడమని చెప్పు.
ఏం మాట్లాడుతా ఉన్నారు ఇంకా? ఇంకా ఏం కూర్చోండి, కూర్చోండి దయచేసి, ప్లీజ్ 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 కూర్చోండి. అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు ఇంకా?
ప్లీజ్ మీరు కూర్చోండి.
అధ్యక్ష,
వివేకానంద, వివేకానంద, మీరు మీరు చేస్తున్నారు, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు సభను, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు సభను, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
అధ్యక్ష, ప్రోగ్రెసివ్ వాదులు సామాజిక పరివర్తన కోసమే పుట్టాం, సామాజిక పరివర్తన కోసమే పెరుగుతున్నాం అని చెప్పినటువంటి నాయకులు ఇంకా ప్రజల మధ్యలోకి వెళ్ళి ఇంకా మాట్లాడుతూ నేను ఇంకా బాధపడుతున్నా అంటారు.
మాట్లాడడానికి ఇస్తలేదా? అవకాశం ఇస్తలేదా మాట్లాడడానికి?
ఎట్లా, ఎందుకు బాధపడుతున్నారు మీరు?
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు,
ఎందుకు బాధపడుతున్నారు? కూర్చోండి. ఏంటి పద్ధతి ఇది? కరెక్ట్ కాదు కదా, కూర్చోండి. బాధపడుతూ ఉన్నారని ఏంటిది అధ్యక్ష? అధ్యక్ష, ఈ పద్ధతి ఏం బాగలేదు. వాళ్ళు ఈ సమాజాన్ని, ప్రజాస్వామ్యానికి, ఈ సభకి పార్టీలు మారి అధ్యక్ష, అధ్యక్ష 10 సంవత్సరాలు అధ్యక్ష, ఒక సంవత్సరం కాదు. ఇంకా ఏం బాధపడుతున్నాను, ఆవేదన పడుతున్నాను అంటే
ఇది మంచి ప్రాక్టీస్ కాదు. నేను పిలిపిస్తా సీఎం గారిని, నేను సీఎం గారిని పిలిపిస్తా.
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. వాళ్ళు
మీరు కూర్చుంటే నేను పిలిపిస్తా, నేను పిలిపిస్తా సీఎం గారిని.
దయచేసి వాళ్ళు కూర్చోవాలండి. హౌస్ ఆర్డర్ అధ్యక్ష, అధ్యక్ష, ఎందుకు బాధపడుతున్నారండి?
సభను 10 నిమిషాల పాటు, సభను 10 నిమిషాల పాటు వాయిదా వేస్తున్నాను.
ఎందుకు బాధపడుతున్నారు?